తెరేసి ఇదే జిమ్కులు వస్తే అమ్మా శనికాటికి పోవాలా. క్యారియర్ తర్వాత పంపించండి అన్నతో. దోశకాయ నువ్వేనా వేసేది?
నేనే దోశలు వేస్తా, నాకేం దోశలు రాదా?
వేస్తుంది దోశలు నీకు. పొయ్యి మీద వేసావా?
యా దాని మీదనే వేస్తా.
పొయ్యి మీద కానీ వస్తుందే.
ఏ టీ తాగి పోయేస్తా మరి నేను శనికాటికి పోతా, క్యారియర్ తీసుకురండి.
కొద్దిసేపు ఉంటే తినిపోతుంది కదా,
ఆడ జింకలు వస్తే ఏడైనా కొరుకుతాయి మేరల్లోన, మేరలోనే సాలు పట్టుకొని తింటాయి అవి నీకు.
ఐదు నిమిషాలు కదా. హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా రాత్రి జింకలు కావాలి, రాత్రి కానీ అక్కడే ఉన్నాడు చేనులోనే. మనం కందులు తిన్నాం కదా, అయితే మలిచినాయి అనమాట. ఇప్పుడైతే ఇంకా జింకలు కావాలి ఆడే ఉన్నారు రాత్రి ప పగలు ఇంకా అక్కడే అనమాట. ఇప్పుడైతే ఇంకా క్యా క్యారియర్ తీసుకొని పోతాడు, క్యారియర్ క్యారియర్ తీసుకొని పోతాడు అనమాట.
బాగాలేవు ఇవినా.
ఇంకా తిని పోయేసరికి చేసేసరికి నేను లేట్ అవుతుంది కదా, అందుకని క్యారియర్ అయితే తీసుకొని పోతాడు. ఇంకా అక్కడే ఉంటాడు ఫ్రెండ్స్, ఇంకా రాత్రి కానీ కావాలి ఉంటాడు. ఇద్దరు ఉన్నారు, మా ఆయన నా కొడుకు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడైతే నేను దోశలు వేస్తున్నా, దో ఆలు కుర్మా దోశలు చేస్తున్నా. లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా సేనుకి అయితే పోతున్నాడు అనమాట.
నువ్వు దోశ అది ఇది పెట్టుకోవద్దు, ఏదో అన్నం చేయాలా పడేయాలా. నువ్వు టిఫిన్లో పనికాలం పెట్టుకుంటే ఎట్లే?
నీకై నీకైతే అన్నం చేస్తాను, పిల్లలు ఉన్నారు కదా
పిల్లలు ఉన్నారు, వాళ్ళే వేసుకుంటారులే.
దానికోసమని చేస్తాను. మన వాళ్ళ హాస్టల్ పోతే ఇంకా మనం సేను పోతే ఇంకా అన్నం చేసుకొని తినాలి.
ఒకటేసారి అన్నం చేయాలి, రెండు సార్లు ఇంకా
మరి మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను ఆలు కుర్మాకి ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నా.
అవసరమైంది దీనికి. రవి రాత్రి పగలు మేసినా ఏం కాదన్నాడు ఇవి నిన్న సార్ ముప్పై వరకు తినే తొందరగా క్యారియర్ తీసుకొని
ఇంగ అలవాటు అయింది దానికి ఇంకా. సరే.
దా.
ఇంకా దోశలకైతే ఆలు కుర్మా చేస్తున్నాను కదా, ఇంకా పొయ్యి అయితే అంటించిన, నూనెగానే వేస్తున్నాను. నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా, కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ టమాటాలు అయితే కట్ చేసుకున్నాను కదా, ఇవి కానీ వేసేస్తా. మనం ఉల్లిగడ్డ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది, అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నా. ఏం రవి వచ్చిందా జింకలు రాత్రి?
రాలే ఈరోజు. నిన్న వచ్చిండే, ఈరోజు రాలే.
నిన్న వచ్చిందా? పగలున్న రాత్రి వస్తాయి కదా అవి.
రాత్రి కూడా వస్తాయి.
ఉల్లిగడ్డ అయితే మగ్గిన బాగా. అంతలో నేను ఇవి ఉర్లగడ్డ పొట్టు తీసుకుంటాను. ఉర్లగడ్డలు ముందే ఉడికి పెట్టుకున్నా ఉడికించి పెట్టుకున్నాను నేను. ఇంకా అన్నం పప్పు చేయాల క్యారియర్కి. ఇంకా మధ్యాహ్నం కానీ కడతారనమాట క్యారియర్. ఇంకా అన్నం పప్పు చేసి ఇంకా దోశలు అయితే వేస్తాను. ఏ రేష్మా, అన్నం కన్ను పెడతారమ్మా పొయ్యి మీద. దోశ పిండి అయితే మనకు తగినంత తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సోడా పొడి వేస్తున్నా. సోడా పొడి, ఉప్పు వేస్తున్నా. పొయ్యి అరుస్తుంది, ఎవరైనా చుట్టాలు వస్తారు చూడు.
పోయి అరుస్తుంది.
పొయ్యి అరిస్తే చుట్టాలు వస్తారంట. సీ అంటుంది కదా అట్లా. ఎవరు వస్తారు చుట్టాలు ఎవరు? ఇప్పుడు ఏం పని లేదు కదా. ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గింది రవి. ఇప్పుడు ఉర్లగడ్డలు వేస్తా. ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గింది రవి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నాను. ఇంకా దీంట్లోనే ఇంకా అన్నీ మనము ఉప్పు కారం వేసేస్తున్నాము. రెండు స్పూన్లు కారము. అప్పుడే కొంచెం ఉల్లిగడ్డలు మగ్గేటప్పుడు వేసినాం కదా ఉప్పు, ఇంకొంచెం ఉప్పు అయితే వేస్తా. కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అన్నిట్లో పేస్టేనే.
కుర్మా అంటే మరి మసాలాలు వేస్తాం కాబట్టి అదేంటి అల్లం పేస్ట్గా, ధనియాల పొడి, ఇది గరం మసాలా ఇవన్నీ వేసేస్తా. లైట్ అయ్యి రేష్మ తీసుకో, ఉప్పు కారం అవన్నీ తీసుకున్నాం.
నేను రేష్మ ఏం చేస్తున్నా?
పప్పు
పప్పు పెట్టినా అప్పుడే?
పెట్టిన.
వానికి వారం రోజులు నేను లేనప్పుడు చేసి పప్పు తిని తిని వాంతికి వచ్చిందంట రేష్మ.
పప్పు బాగానే ఉండే.
అంత సీన్ లే, అంత సీన్లో బాగానే ఉండే పప్పు.
చపాతీలు బాగులేదా?
అది చపాతీ దోశ.
దోశ బాగానే ఉండేదే, ఓవర్ యాక్షన్ చేసి.
ఏం పిండి చేసింది దోశ?
గోధుమ పిండి.
చపాతి పిండితో.
చపాతి పిండితో దోశ వేసింటివే.
వస్తుందా నీకు? రేష్మ నేను ఉన్నప్పుడు ఒకసారి కానీ చేయలే.
చపాతి పిండితోనే వేసింది.
అన్నం పెట్టి ఇంక అట్లే. ఇప్పుడు దీని ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్ళు వేసుకుందామా?
చెప్తాలే.
ఏమే కుర్మా కాబట్టి కొంచెం ఉడకలేదు, ఇంకా నీళ్ళు అయితే వేసేసినాం కదా. ఇప్పుడు అంతా కొంచెం దగ్గరికి కావాలన్నమాట. మూత అయితే పెట్టేస్తా. పెద్ద మూత ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇది మూత అయితే పెట్టేస్తా. ఆలు కుర్మా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంక ఇది దించేస్తాను. దించేసి ఇంక దోశలు అయితే వేస్తాను. ఇంకా అక్కడ పప్పుగానే ఇంకా విజిల్ అయితే వస్తుంది అనమాట, రెడీ అవుతుంది. ఏ రేష్మ చూద్దరా అన్నం అదే పొంగనే పోయినాయి. ఇప్పుడైతే ఇంకా ఆలు కుర్మా దించేస్తా.
బాగా వచ్చింది కలర్.
బాగుంటుంది కూర, అన్నం లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ బాగుంటుంది. దోశ లెగ్ చేసిన ఈరోజు. ఫస్ట్ దోశ సన్నగా వేస్తే పోయింది, ఇది రెండో దోశ అనమాట. కాదు అన్నం పెట్టి ఎక్కడ పోతావమ్మ నువ్వు? ఉడుకుతుందే? అదేమో డ్యాన్స్ చేస్తుంది చూడగా, దోశ రాలేదని రవి.
ఏమట్లే
అట్లే ఫస్ట్ రెండు దోశలు అట్లా. అది కాక ఇది కొంచెం అట్లే డ్యాన్స్ చేస్తుంది పాపం, దోశ రాలేదని.
వచ్చు కదా బాగానే.
ఇరిగిపోయిన దోశలన్నీ పెడతలే. నువ్వు కానీ ఆడ తింటావా ఈడ తింటావా?
నీడే నీడే తినిపోతాను.
చేనులో ఇంక లేట్ అవుతుంది, ఇంక ఇద్దరు ఆడ తినండి.
ఆడవట్లే.
కాలిందా? ఎవరు మాట్లాడు కాలుతుందా? నువ్వు ఆకలి అవుతుందా? క్యారియర్ కడతాను ఇంకా. అన్నీ రెడీ అయినాయి రవి. ఇంకా అన్నం పప్పు అన్నీ క్యారియర్ కడతాను.
చింతపండు వేయకుండా పప్పు చేసేదనంట, ఎట్లుందో మరి ఇది. మధ్యాహ్నం మధ్యాహ్నం నీకు కానీ
మధ్యాహ్నం నాకు కూడా.
ఇట్లా వేస్తా. కాకరకాయలు తింటది రాత్రి నువ్వా?
తినలేదు.
ఏ
నచ్చలేదు.
నచ్చలేదా? అక్కడికి వచ్చిన రెండు సార్లు తిను. ఇద్దరు పెడుతున్నా చూడు, ఇద్దరు తినండి.
చాలే.
కుక్కలు వచ్చింది ఏమన్నా?
వచ్చిండే ఒకటి.
అన్నం పెట్టకూడదా మరి?
పెడితే తినివే పొద్దునవే.
పనుకోయిందా?
పండుకునేండి ఆడే.
ఇది పక్కన పెట్టుకుంటావా రవి? ఇది ముందర పెట్టుకో.
సరే.
రేష్మా బట్ట తెస్తాను, పెరుగు మర్చిపోతామా?
పెరుగు నేను తీసుకుంటా అంతే.
అన్నీ ఆడోటి ఈడోటి పారేసుకుంటాం మరి. పట్టు.
ఏరవి లేట్ అయింది?
లేటే మరి. వీడియో తీసి అన్నీ వచ్చేలోపు లేటే.
ఏం చేసినారు దోశ?
దోశలు.
మధ్యాహ్నంకి
దేనికి అన్నం పప్పు.
హోటలే తినే బాగానే ఇవాళ వరకు బాగా వేసా. అది మొలకలు కాలు కాసుకోవాలా మరసంగా. కాయలు కాసుకుంటే ఏమన్నా ఇడిచి పెడతారేమో చింపులు న్యూస్. పోయే వరకు రా నువ్వు కూడా అట్లే కాలేజీ పోయే వరకు. రోజు చిరుకు వర్షపోయి అంటే బాగుంటుంది. పైరు గప్పులు లేస్తుండే తేమలో తేమన్నా అంటే ఏంది కూర
ఆలు కర్రీ.
కాలుకరే మంజు ఎట్లా వేసింది అబ్బో కాలుతుంది. ఏం లేదా గెంటి
అంటే ఏం లేదు.
చాలా కాలుతుంది రవి.
మట్టి దాంట్లో కూడా
ఏదట్లేకే అదట్లేకే ఏలేదు
ప్లేట్లోకి. బాగుందా డాడీ?
సూపర్ ఉంది. తింటాను ఏమి
తినలే ఇంకా. నేను కూడా ఈడే.
ఆడే తింటారా కాలే కాలే బాగా
ఈడే తినాలి.
లేట్ అవుతుంది.